అందరికీ నమస్తే నల్లా, welcome to saaf seeda muchata. ఎట్లున్నారా అందరూ? మంచిగున్నారా? నేనైతే మంచిగున్నానోల్లా. మీ కొరకు ఇవాళ కూడా మంచి మంచి వార్తలు పట్టుకొని వచ్చిన. ముందుగా మీరు హెడ్లైన్ చూడుర్రి, నేను మొదగల వార్త తయారు పెట్టుకుంటా. కరెంట్ వాళ్ళ మీద అసలే చేయొద్దు కంప్లైంట్, ఇంటికొచ్చి మరీ ఇచ్చిపోతారు వార్నింగ్ ట్రీట్మెంట్. తెలంగాణలో కరువైన బ్రాండెడ్ బీర్లు ఆంధ్రాలకు తరలిపోతున్నాయి, ఆళ్ళే అదృష్టవంతులు. ఈటల సార్కు పట్టింది ప్రెసిడెంట్ అయ్యే లక్కు, కేంద్ర మంత్రి పదవి వస్తుంది అనుకుంటే అయింది పిక్కు. congress గవర్నమెంట్ ఎప్పుడైతే వచ్చిందో అప్పటి సంది ఇన్వర్టర్ల వ్యాపారం చేసేటోళ్లకు కొత్త ఆశలు చిగురించినాయి. ఛార్జింగ్ లైట్లకు డిమాండ్ పెరిగింది, పవర్ బ్యాంకులు కొని పెట్టుకుంటుండ్రు. ఇక పదేండ్ల బీఆర్ఎస్ పాలనల కరెంటు పోవుడే పెద్ద వార్త అవుతుండే, ఇప్పుడు కరెంటు ఉండుడే వార్త అవుతున్నది. అగో అంత మన మార్పు కావాలే, మన పాలన పుణ్యమే. మార్పు అంటే మార్పు కాదు ఇది, అన్నిటిని మార్చినట్టే కరెంటులో కూడా congress వాళ్ళు మార్పు కనిపిస్తున్నది. ఇప్పటి సంది మీ ఇండ్లలో కరెంటు పోయిన కరెంటు ఉందనే చెప్పాలి, లేకుంటే కరెంటు వాళ్ళు వచ్చి మిమ్మల్ని బెదిరిస్తారు. అసలు మా ఏరియాలో కరెంటే పోతలేదు, రోజు గంట కూడా కోత పెడతలేరు, పొద్దుగాలనైతే కరెంటే తీస్తలేరు, ఇక అర్ధరాత్రి అయితే డబుల్ కరెంట్ ఇస్తుర్రు అని వీలైతే వాళ్ళను పొగుడుకుంటా పేపర్లల్లో వ్యాసాలు రాయుండ్రి, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుండ్రి. అంతేగాని ఇగో మా ఏరియాలో కరెంటు పోయి గంటాయే, మా ఏరియాలో కరెంటు ఊకూకే కటంగు చేస్తుండ్రు ఎందుకని సోషల్ మీడియాలో కరెంటు వాళ్ళని ప్రశ్నించుకుంటా పోస్టులు పెట్టకుర్రి. ఒకవేళ పెడితే మీ ఇంటిని దేవులాడుకుంటూ వచ్చి మరీ మీకు వార్నింగ్ ఇస్తారు, మా మీదనే ఫిర్యాదు చేస్తారా అని బెదిరిస్తారు. మీరు అదురుగుండేటోళ్ళు అయితే రెండు దెబ్బలు కొట్టైనా పోతారు. ఎట్లయినా కరెంటు లేదని చెప్తే కేసులు పెడతామని కరెంటు వాళ్ళే అధికారికంగా చెప్పిర్రు కాబట్టి కరెంటు లేకున్నా ఉందని పోస్టులు పెట్టి మన సర్కారు గౌరవాన్ని, కరెంటు వాళ్ళ గౌరవాన్ని కాపాడుండ్రి. మార్పు కావాలన్నప్పుడు ఇటువంటి మార్పులకు అలవాటు పడాలి కదా. సుడి తిరుగుడంటే ఆంధ్రాల చంద్రాల సారది, తెలంగాణలో ఈటల రాజేందర్ సారది, బండి సంజయ్ అన్నదే పోన్రి. ఆంధ్రాల బాబు సారు సీఎం అయిండు, కరీంనగర్లో గెలిచి బండన్న కేంద్ర మంత్రి అయిండు. ఇక ఈటల రాజేంద్రం సార్ అయితే తెలంగాణ పువ్వు పార్టీ పగ్గాలు అందుకోబోతుండనే వార్త షికారు చేస్తాంది. తెలంగాణలో అనామత్ల ఎనిమిది సీట్లు గెలిచే వరకు ఏడలేని సంబురంలో ఉన్నారు బీజేపీ వాళ్ళు. ఇక అదిగాక పెద్ద లీడర్ల దగ్గర శిష్యుని లెక్క పాదుకలు మోసినందుకు బండి సంజయ్ అన్న కష్టం ఏడికి పోలేదు, కేంద్ర మంత్రినే చేసేసింది. కానీ బీజేపీని లేవకుండా చేసేందుకే కిషన్ రెడ్డి సార్ను ప్రెసిడెంట్ని చేసిండన్నారు. కానీ అదృష్టం బాగుండి సారు కూడా ఊహించనంతగా ఎనిమిది సీట్లు వచ్చినాయి. ఇక కిషన్ రెడ్డికి సంజయ్ అన్నకు మంత్రి పదవులుండే వరకు బీజేపీ ప్రెసిడెంట్ గిరి వేరేటోళ్ళకి ఇద్దామన్నట్టు హైకమాండ్ ఆలోచన చేస్తుందట. అందులో మొదలు ఈటల రాజేంద్రం సార్ పేరునే ఆలోచన చేస్తుర్రట. అటు గద్వాల జేజమ్మ డీకేఆర్ మేడం కూడా బాగానే దన్లాడుతుండట.
ఈ తాప మంత్రి పదవి వస్తుంది అనుకుంది కానీ హైకమాండ్ అంత సీన్ లేదమ్మా తమరికి అని పక్కకు పెట్టినట్టు చేసే వరకు లోపట కుత కుత మండుతున్నదట. ఇక ఏదన్నా పదవి రాకపోతుందని ఆశతోటే ఉన్నదట. డీకేఆర్న మేడానికి ప్రెసిడెంట్ గిరి ఇచ్చే అవకాశమే లేదంటుండ్రు. ఏటొచ్చి ఈటెల రాజేంద్రం సారే కనిపిస్తుండు కాబట్టి ఆయననే ప్రెసిడెంట్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉన్నాయి అని అంటుండ్రు. మరి చూడాలి ఏమైతుందో. ఇప్పుడు తెలంగాణలో ఏం నడుస్తుందంటే తెలంగాణకు వచ్చే కంపెనీలు వేరే రాష్ట్రాలకు, తెలంగాణ ఆమ్దాని ఢిల్లీకి, తెలంగాణ బీర్లు ఆంధ్రాకు, ఇగో ఇదే అవుతుందని అంటుండ్రు సోషల్ మీడియాల. బయట జరుగుతున్నాయి చూస్తుంటే అదే నిజం అనిపిస్తున్నది. kcr సార్ సర్కారు ఉన్నప్పుడు మందితోటి మందు తాగిస్తుండు, మద్యం ధరలు పెంచి సర్కారు నడుపుతుండు, దిగిపో kcr అని మై మైకులు వలిగేటట్టు మొత్తుకున్నారు సర్కారోళ్ళు. మరి ఇప్పుడేమైంది? వాళ్ళే అధికారంలో ఉన్నారు కదా, మరి ప్రజారోగ్యం గురించి బాగా పట్టింపు కదా మన సర్కారోళ్లకు. అందుకేనేమో మధ్యప్రదేశ్ అసొంటి రాష్ట్రంలో కల్తీ మందుతోటి మంది పానాలు తీసిన కంపెనీలకు పర్మిషన్లు ఇచ్చిండ్రు. నూట యాభై రూపాయలకు దొరికే బ్రాండెడ్ బీర్ను పక్కకు దొబ్బి రెండు వందల యాభై రూపాయలకు బిర్యానీ మ్యాంగో అని ఊరు పేరు లేని కంపెనీలు తెచ్చి ఇక జనాలతోటి తాగిస్తుర్రు. మన ప్రజాపాలన రాగానే తెలంగాణలో కేఎఫ్, బడ్వైజర్ అసొంటి బీర్లకు కష్టకాలం వచ్చింది. ఆంధ్రాలో చంద్రాల సార్ గెలవంగానే మన దగ్గర తయారైతున్న బీర్లు ఆంధ్రాకి వెళ్ళిపోతున్నాయి. ఆంధ్రాలో ఎవ్వరు తాగని దిక్కుమాలిన మందు మన తెలంగాణలో అమ్ముకుంటుర్రు. మార్పు కావాలని ఓటేసిన తాగేటోళ్ళు కూడా ఊహించని మార్పు ఇది. కూర తెచ్చుకున్నందుకు కొరువు పెట్టిందంటే గిదే మరి. బిర్యానీలు, మ్యాంగోలు, అల్లం ఎల్లిగడ్డ బీర్లు తాగి ప్రాణాలను జాగ్రత్తగా కాపాడుకోర్రి. మందు తాగేటప్పుడు ఇంటోళ్ళకి చెప్పిపోర్రి. ఇన్సూరెన్సులు చేయించుకున్నాడైతే అసలే మరవకుర్రే అన్నలు. కొందరు ఆర్టీసీ సిబ్బంది ప్యాసింజర్లను బస్సులు ఎక్కించుకొని దింపుడు మర్చిపోయి ప్యాసింజర్లను ఎక్కిరిచ్చుడు, అలకతక్కువ మాట్లాడు చేస్తారు. చెయ్యి ఎత్తిన కాడ బస్సు ఆపుర్రంటే ఆపకుండా పోతుండ్రు. నేను పలానా కాడ దిగాలంటే ఈడ స్టాప్ లేదని ఆపకుండా పోతాండ్రు. పబ్లిక్ అక్కర రానప్పుడు ఆర్టీసోళ్ళు ఎవరి కోసం ఉన్నారని ప్యాసింజర్లు మండిపడతాండ్రు. ఇక అదట్లుంటే కొంతమంది సిబ్బంది చేయబట్టి ప్యాసింజర్లకు కష్టాలు తప్పుతలేవు. ఫ్రీ బస్ ఏందో గాని జనాలకు ఆర్టీసోళ్ళకు నడుమ జగడం పుట్టిస్తుంది. ఫ్రీ బస్ వచ్చిన కాడ నుంచి ఆర్టీసోళ్ళు పబ్లిక్ను మనుషులు లెక్క చూసుడే మరిచిండ్రు. ఆడోళ్ళనైతే మస్తు కసురుకుంటున్నారు చాలా మంది. ఆడోళ్ళు బస్సు ఆపితే ఆపకుండా దంచుకోబోతాండ్రు. ఇక బస్ ఎక్కినాక ఇదేమంటే వాళ్ళ మీదకే కొంతమంది రుబాబ్ చేస్తాండ్రు. ఈ షాద్నగర్ కాడ ఆర్టీసీ సిబ్బంది నిర్వాకం చూడుండ్రి. హైదరాబాద్ పోయేటందుకు బస్సులే లేవెందుకు, ఎదువారా ఎదురు చూడబట్టి అని డ్రైవర్ను నిలదీసిండట. ఏందిరా నన్నే బస్సులు ఎందుకు వస్తలేవని అడుగుతున్నామని డ్రైవర్ ప్యాసింజర్ని ఇష్టం ఉన్నట్టు కొట్టిండు. మరి బస్సు రాలేదన్న కోపంలో ఈ ప్యాసింజర్ కూడా మాటజారే ఉంటాడు. పెద్ద జగడం మోపైంది. ఆర్టీసోళ్లకు బస్సులు నడుపుడే కాదు, పబ్లిక్ తోటి ఓపికతోటి మెదలుడు కూడా నేర్పియాలి. వీలైతే ట్రైనింగ్ పెట్టాలి. ప్రతి జాగల గివే పంచాదులైతే ఎట్లా? కానీ చూడుండ్రి ఎట్లుండే ఆర్టీసీ ఎట్లయిపోయిందో అని జనం గరమైతుండ్రు. ఇగో ఇవాళ ఇలాంటి saaf seeda muchata ఎట్లున్నాయి? మస్తుగున్నాయిలే. మళ్ళీ వచ్చినప్పుడు ఇటువంటి ముచ్చట్లే పట్టుకొని వస్తుంది మీరేక. అంతవరకు మీరు చూస్తూనే ఉండాలి మీ Mirror TV శనార్థి.